హాయ్ అండి, ఈరోజు నైంటీస్ భోజనాలు అయితే నేను మీకు చేసి చూపిస్తానండి. ఎప్పటి నుంచో నేను నైంటీస్ భోజనాలు చేసుకొని ఒక్కసారైనా తినాలని చాలా చాలా ఆశగా ఉండేది. ఎందుకంటే చిన్నప్పుడు మాకు భోజనాల్లో ఇలా అరిటాకేసి మంచిగా అయితే భోజనాలు పెట్టేవాళ్ళండి. మా ఆంధ్ర సైడ్ అంటే తెనాలి సైడు మేము చిన్నప్పుడు ఏమేమి తినేది అనేది ఈరోజు అయితే నేను వీడియో చేస్తానండి. చేసాను ఆల్రెడీ, ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అలానే నైంటీస్ కిడ్ వాళ్ళు మీరు ఎవరన్నా ఉంటే ఇదే భోజనాలు అయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోయిద్దండి. ఇప్పుడు ఏమేమో చూస్తాను, చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి సేమే కేసరి వేసేవాళ్ళండి అప్పట్లో. అంటే నేను కలర్ లేకుండా చేసాను, అప్పుడు కలర్ ఏమి వేసేవాళ్ళు కాదండి, జీడిపప్పులు అవన్నీ వేసి చేసేవాళ్ళు అనమాట. ఫస్ట్ కేసరి వడ్డించేవాళ్ళు. తర్వాత వచ్చేసి తర్వాత అండి పచ్చడి, దోసకాయ పచ్చడి, ఇది ఫేమస్ అండి గుంటూరు సైడ్ మాత్రం. దోసకాయ పచ్చడి వేసేవాళ్ళు అనమాట. తర్వాత తర్వాత ఫ్రై కూరలు వేసేవాళ్ళు. తర్వాత వచ్చేసి వంకాయ అండి, వంకాయ పచ్చి బఠానీలు ఇది వేసేవాళ్ళు. మాకు బాగా గుర్తండి. వంకాయ కూర అయితే కొద్ది కొద్దిగా వేస్తుంటే నేను అడిగల్లా వేయించుకునేదాన్ని. తర్వాత ఆలూ ఫ్రై అండి, ఆలూ ఫ్రై కూడా మంచిగా వేసేవాళ్ళు. ఆలూ ఫ్రై ఇలా ఉండేది ఆలూ ఫ్రై. సో అంటే అంత క్యాటరింగ్ వాళ్ళంత స్టైల్ రాపోయినా కొద్దిగైనా అలా అయితే వచ్చినాయండి. ఇదొకటి. ఇంకొకటండి పప్పు, పప్పు టమోటా వేసేవాళ్ళు. ఇది నేను ఇందాకే చూపించాల్సింది. ఇదిగోండి పప్పు టమోటా వేసేవాళ్ళు కంపల్సరిగా. అసలు అప్పుడు నాన్ వెజ్జే పెట్టేవాళ్ళు కాదండి, వెజ్జే పెట్టేవాళ్ళు. తర్వాత సాంబార్ వేసారండి, సాంబార్ వేసేవాళ్ళు. ఇంకండి ఇదిగోండి పులిహార, పులిహార కూడా మెయిన్ వేసేవాళ్ళు. పులిహారలో మేము పప్పు వేసుకొని తినేవాళ్ళం అనమాట. తర్వాత మనకి వైట్ రైస్ అండి. అసలు అప్పుడు బగారా రైస్ కానీ పలావ్ రైస్ కానీ ఇవేమి ఉండేది కదండి, ఓన్లీ వైట్ రైస్ పులిహారే ఉండేది. దీంతోపాటు పెరుగు కూడా ఉండేదండి. సో ఇవన్నీ నాకు గుర్తు తెచ్చుకోనల్లా నేను. ఇది వచ్చేసి అప్పడము, అలానే అరటికాయ వేసేవాళ్ళండి. ఒక్కో కొన్ని చోట్ల నెయ్యి వేసేవాళ్ళు, కొన్ని చోట్ల అయితే నెయ్యి వేసేవాళ్ళు కాదు. సో నైంటీస్లో భోజనాలు ఇవేనండి. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా నైంటీస్కి ఇలాంటివే తినుంటే తప్పకుండా కామెంట్స్ చేయండి.